Gujarat number 1 engineering university, Sankalchand Patel University.
నీ ఇంట్లో అసలు అందమే లేదురా.
ఏంట్రా వాగుతున్నావు?
డాడీ, చైత్ర, డాడీని వదలండి, వదలండి.
ఒక్క నిమిషం ముందు అబద్ధం చెప్పాన్రా, అందమంతా నీ ఇంట్లోనే ఉంది. ఎవరికెంత కసుందో తీర్చుకొని వచ్చేయండి.
డాడీ,
రా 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 రా, నీ డ్యూటీ నువ్వు చేసుకో, తప్పు లేదు. నా పెళ్ళాం కేసులో వేలు పెట్టి నా గురించి తెలుసుకోకుండా ఈ ఊర్లో అడుగు పెట్టి నేనంటే భయపడే ఈ జనం ముందు నా మీద చెయ్యి వేశావు, అది తప్పు. చూడు చూడు, నువ్వేం పోలీసోడివిరా? కిలోమీటర్ పరిగెత్తేసరికి ఒంట్లో ఓపిక చచ్చిపోయిందా?
డాడీ.
కాశీ, నొప్పి ఒక్కరోజు తెలిస్తే చాలదు. నువ్వు 3 రోజులు జైల్లో ఉన్నావు. అది జీవితాంతం మన ఇంట్లో బందీగా ఉండాలి. కట్ర తాళి.
ఎక్కడికి పోతావే?
ఆ దుర్మార్గుడి నుండి తప్పించుకుని నా దగ్గరకు వచ్చింది. ఆ తర్వాత నీకు తెలిసిందే.
ఇంతకీ ఏ ఊరన్నావు?
అదేదో పార్వతీపురం దగ్గర నర్సీపురం అటబా, అంతేనా?
ఒరే శర్మ గారు, ప్రయాణానికి సిద్ధం చేయరా.
బా, ఊరు చాలా పెద్దదిలా ఉంది, ఎక్కడైనా ఎతుకుతాం.
రే శర్మ గారు, నడవడానికి కాళ్ళు, తిరగడానికి ఓపిక రెండు ఉన్నాయి కదా. పా.
ఐసులా పోనే. బా, కిరసనాలు పోసేసుకుంటున్నాడు. ఏం మనిషి నువ్వు?
నీకన్నా పిచ్చా? పక్కకు జరగా. నువ్వు దీవా వీడియో తీస్తా, వీడియో తీస్తావా నువ్వు?
నేను చచ్చిపోతాను.
ఏయ్ నీ ఆగవా,
మాట్లాడుతున్నాడు కదా, ఆగలేవా?
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
చెప్తే ఆరుస్తారా తీరుస్తారా? నా సావు నన్ను సావనివ్వండి.
అమ్మో,
నీ అయ్యా చచ్చేదో చెప్పేసావు, మాకు క్లారిటీ ఏడిసిద్ది. ఏరా నువ్వు పత్తి రైతువా?
కాదు, వరి రైతుని.
వరికి పురుగు పట్టిందా?
కాదు, పంట కూడా బానే పండింది, డబ్బు కూడా చేతికొచ్చింది.
పంట పండితే పండగ చేసుకోవాలి, ఈ సావులేంట్రా? బావా నువ్వేం డీల్ చేయి, నేను వెళ్ళి చైత్ర గురించి తెలుసుకొని వస్తాను.
ఇప్పుడు చెప్పు అంకుల్, ఏంటి నీ ప్రాబ్లం?
నేను వాడికాడ అప్పు తీసుకున్నాను,
డబ్బులు వచ్చాయన్నావు కదా, ఇచ్చేయి.
ఇచ్చేద్దామనే నిన్న అనుకున్నాను. ఆడసలు పుచ్చుకోనే లేదు.
ఎందుకు, వడ్డీ ఎక్కువైందా?
వడ్డీ మాట పక్కన ఉంచే, ఆడ అసలే వద్దన్నాడు.
మంచిదేగా, డబ్బులు మిగిలాయి.
ఏటి మిగిలేది? సిక్కంతా ఇక్కడే ఉంది. ఊరు అమ్మోరు పండుగ మొదలై 3 రోజులు అయింది.
అయితే
ఏటైతే ఆడి దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళందరి ఇంటి ముందుని రోజుకు ఒక డ్రామా వేస్తున్నాడు. అదిగో టెంట్ కూడా రెడీ అయిపోయినదే.
టెంట్ వేస్తే
అది నీకు టెంట్ లాగా ఉందా? నాకు పాళ్ళలాగా ఉందే. అర్థం కాలేదా? రా చూద్దుగానే. అదిగో చూడు, ఇదిగో ఇది పరిస్థితి. నేను నీడింటి ముందు వేసినారు, ఇవాళ నా ఇంటి ముందు వేస్తున్నారు. ఏవే ఆ కిరసనాయల డబ్బా అటుకురా.
ఎవడ్రా బాబు, జనాలు సావకముందనే సమాధి లెక్కిస్తున్నాడు.
ఎందరెందరో మహానుభావులను పొట్టన పెట్టుకున్నవు శ్మశానమా, నీకు ఇసుమంతైనను జాలి లేదా? ఎన్నో ఏండ్లు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలిన్ కన్నులు మొచ్చిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడైనను లేచిరాడు. ఎన్నాళ్ళీ చల. ఆహా, హార్మోనియం పద్యం రక్తి కట్టే సమయంలో దగ్గి డిస్టర్బ్ చేశావు కదురా ఎద్దవ్వా.
వంకెతకలేనమ్మా, డొంకెట్టుకెలాడిందట. పద్యం మర్చిపోయినని ఒప్పుకోవచ్చు కదా.
ఏమే సాంఘిక నాటకాల హీరోయిన్, ఇంత గొప్ప హరిశ్చంద్ర నాటకములో నా పక్క, అది నా పక్క చంద్రమతి వేషమంటే మాటలా? నాకే కౌంటరా? పద్మశ్రీ.
ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరమ్మా? మీ ఆయన చనిపోయారా?
అయ్యో, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు నగర బహిష్కరణ చేశారండి.
మొదటి భార్యని చేసుకున్నాక పిల్లలు పుట్టలేదని రెండో పెళ్లి చేసుకున్నారు. ఆవిడకి పుట్టలేదు. మూడోసారైనా తగులుతుందనుకున్నాం, తనకే పుట్టలేదు. ఆయన దగ్గర బాణం ఉంది కానీ.